Hi friends, welcome back to my channel. మిత్రులారా, కొంతమంది ఇంజనీరింగ్ విద్యార్థులు అడిగిన డౌట్ ఏంటంటే, సార్ నాకు ఫస్ట్ ఇయర్లో బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఇప్పుడు సెకండ్ ఇయర్కి వచ్చేసాను. ఒకవేళ నాకు బ్యాక్లాగ్స్ ఉంటే నాకు జేవీడీ కానీ లేదా ప్రభుత్వం అందిస్తున్న ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఆపేస్తారా? ఒకవేళ నాకు బ్యాక్లాగ్స్ ఉంటే ఫీజు రీఎంబర్స్మెంట్ నాకు రాదా అని అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరి కోసం ఈ వీడియోలో నా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. ఎవరికైతే గవర్నమెంట్ అందిస్తున్న స్కాలర్షిప్స్ కానీ, జేవీడీ కానీ లేదా ఫీజు రీఎంబర్స్మెంట్కి మీ అటెండెన్స్ 75%. డియర్ స్టూడెంట్స్, ఈ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి సంబంధించి నా ఛానల్లో ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఈ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి మోటివేషన్, జనరల్ అవేర్నెస్, ప్లేస్మెంట్స్ ఎలా వస్తాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నా టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఆసక్తి ఉన్నవాళ్ళు వెంటనే గ్రూప్లో జాయిన్ అయ్యి నా సలహాలను అడగండి. మిత్రులారా, ఎవరైతే ఇంజనీరింగ్ చదువుతున్నారో, ఎవరికైతే గవర్నమెంట్ అందిస్తున్న స్కాలర్షిప్స్ కానీ, జేవీడీ కానీ లేదా ఫీజు రియంబర్స్మెంట్కి ఈ బ్యాక్లాగ్స్కి ఎటువంటి సంబంధం అయితే లేదు. కాకపోతే నేను ఇచ్చే సలహా ఏంటంటే, బ్యాక్లాగ్స్ ఉన్నా సరే మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కదా అని చెప్పేసి బ్యాక్లాగ్స్ ఉంచుకోకండి. ఎప్పుడు సబ్జెక్ట్స్ అప్పుడు పాస్ అవ్వడానికే ట్రై చేయండి. ఇంజనీరింగ్ ఎగ్జామ్లో ఎలా పాస్ అవ్వాలో, ఎండ్ ఎగ్జామ్లో మినిమం స్కోర్ ఎలా తెచ్చుకోవాలి, ఏ విధంగా ఎగ్జామ్స్ రాస్తే మీరు పాస్ అవుతారు, ఇలాంటి వీడియోస్కి సంబంధించిన టిప్స్ అన్నీ నా ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ చేశాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇలాంటి వీడియోస్ చూస్తే ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకి ఎంతో యూజ్ అవుతుంది. ఈ ఫీజు రియంబర్స్మెంట్ లేదా జేవీడీ అనేది మీ అటెండెన్స్ మినిమం 75% మెయింటైన్ చేయాలి. మీ అటెండెన్స్ 75% కన్నా తక్కువ ఉంటే మీకు ఎటువంటి స్కాలర్షిప్స్ రావు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఎవరైనా సరిగ్గా కాలేజీకి వెళ్లకుండా అప్పుడప్పుడు వెళ్తున్నారు, మీకు స్కాలర్షిప్ వచ్చేస్తుందంటే దాని మీనింగ్ మీకు 75% అటెండెన్స్ అనేది మీ కాలేజ్ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. మీరు రాకపోయినా వాళ్ళు 75% చేసి మిమ్మల్ని ప్రమోట్ చేస్తున్నారని అర్థం.
అంతే తప్ప ఒకవేళ కాలేజీ వాళ్ళు 75% కన్నా తక్కువ అప్లోడ్ చేసి మీ జెన్యున్ అటెండెన్స్ అప్లోడ్ చేస్తే మీకు ఖచ్చితంగా JVD రాదు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఎవరైతే స్కాలర్షిప్స్కి ఎలిజిబిలిటీ ఉన్న స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ మినిమం 75% అనేది మెయింటైన్ చేయండి, లేదంటే ఇబ్బందులు తప్పవు. ఒకవేళ మీరు కాలేజీకి వెళ్ళకపోయినా కాలేజీ వాళ్ళు జెన్యున్గా మీ అటెండెన్స్ బిలో 75 వేస్తే మీకు ఖచ్చితంగా JVD అయితే రాదు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. సో ఫైనల్గా నేను ఇచ్చే కంక్లూజన్ ఏంటంటే, అకాడమిక్స్లో మీకు బ్యాక్లాగ్స్ ఉంటే జేవీడీకి సంబంధం లేదు, అటెండెన్స్ మాత్రం 75 మెయింటైన్ చేసుకోండి. అలాగని చెప్పేసి బ్యాక్లాగ్స్కి జేవీడీకి సంబంధం లేదు కదా, నేను ఫెయిల్యూర్ అవుతాను నాకేంటి అని మాత్రం ఊహించుకోకండి. ఎందుకంటే అలా చేస్తే మీకు నాలెడ్జ్ ఉండదు, ఫర్దర్గా జాబ్స్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడు వచ్చిన సబ్జెక్ట్స్ అప్పుడే పాస్ అయ్యి కంప్లీట్ చేసుకొని సబ్జెక్ట్స్ మీద మినిమం స్కిల్స్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటే మీకు 4 సంవత్సరాలు అయ్యేలోపు మీకు ఖచ్చితంగా ఏదో ఒక ప్లేస్మెంట్ కానీ లేదంటే ఎక్కడో దగ్గర జాబు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, ఇలాంటి వీడియోస్ కోసం ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై అనేది ఇస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.